జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. బండి పెట్టిన పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి పోలీస్ శాఖ వారు మాత్రం చాలా సూపర్గా చేశారు. అది శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఇవాళ రోజున వరాహస్వామి వారి యొక్క అక్షయ తృతీయ రోజున స్వామివారి నిజరూప దర్శనం అనేది ఏర్పాట్లు మంచిగానే చేశారు.
ఇక్కడ ఏర్పాట్లు సింహాచలం దేవస్థానం వాళ్ళు చాలా బాగా చక్కగా చేశారు. అశోక్ గజపతిరాజు గారు ఉదయాన్నే వచ్చి దర్శనం చేసుకున్నారని విన్నాము.
చాలా చాలా బాగుంది. సుజాత నగర్ నుండి మేమందరమే 10 ఇయర్స్ నుండి వస్తున్నామండి. ఎవ్రీ ఇయర్ వస్తున్నాము. ఎవ్రీ ఇయర్ కన్నా ఇయర్ చాలా బెస్ట్ అయిందండి దర్శనం. ఓకే.
అందరికీ నమస్కారం అండి. మనకు శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. భక్తులకి ప్రాంప్ట్గా మనము సాటిస్ఫైడ్గా మనం దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో సుమారుగా మనం 30,000 పట్టే విధంగా బ్యారికేడింగు మొత్తం 4 క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్యూ కూడా చాలా వెడల్పుగా పెట్టడం జరిగింది. క్యూ బిగినింగ్లో స్కానర్ పెట్టాము. అలాగే టికెట్ టేరింగ్ థింగ్స్ కూడా పెట్టడం జరిగింది. సో రీసైకిల్ కాకుండా మళ్ళీ హోలోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. ఈ చర్యల వల్ల ఏ టికెట్ కూడా రీసైకిల్ కాదు. అలాగే number of bus passes, vehicle passes, utility vehicles మొత్తం కూడా తగ్గించడం జరిగింది. ఒకసారి వెహికల్ పాసు తీసుకున్న తర్వాత అతను వాడిన తర్వాత కింద కూడా దాని మీద పెన్తో మార్క్ చేస్తున్నాం. అంటే మళ్ళీ రీసైకిల్ ఆ ఆర్టికల్ కూడా కాకుండా చేసాం. అదే మీకు బయట మీకు పార్కింగ్ ప్లేసులు పెంచడం జరిగింది. అలాగే బస్సులు అన్నీ పెద్దవి కాకుండా సగం పెద్దవి సగం చిన్నవి పెట్టడం జరిగింది. ఒకవేళ మనకు ఏదైనా వెహికల్స్ పొరపాటున ఆగిపోతే కూడా ఇబ్బంది లేకుండా 6 చోట్ల మనం టోయింగ్ వెహికల్స్ కూడా పెట్టడం జరిగింది. Then అన్ని బస్సులకి మినీ బస్సులు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. సో దీనికి ఇది కాకుండా మీకు వాటర్ పాయింట్స్ పెంచాము, టాయిలెట్ పాయింట్స్ పెంచాము, మెడికల్ క్యాంప్స్ 18 పెట్టాము. సో ఆ విధంగా భక్తులకి సౌకర్యవంతంగా ఏ ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you sir.
అవుట్‌డోర్‌లో సార్ ఎండకి, వానకి అన్నీ అవునండి.
చూసారు కదా మీరు కూడా సుమారుగా 30,000 మంది కంటైన్ చేసిన పెట్టాం. ఎగ్జిట్లో కూడా సుమారుగా అర్ధ కిలోమీటర్ మీకు ఎండ లేకుండా వేసాం. బయట ఒకవేళ సామాన్య భక్తులు ఎవరైనా నడవాల్సి వస్తే కూడా మీకు ఫస్ట్ టైం మీకు కూల్ పెయింట్ వేసేసి ఎండ వేడి ఇబ్బంది లేకుండా కూడా తగ్గించాం. Water points, first aid, ORS, then చాలా చోట్ల కూడా మీరు రెస్ట్ పాయింట్స్ ఉన్నాయి, రెస్ట్ హౌసెస్ లాగా అన్ని చోట్ల కూడా మీకు చూస్తే 50% 60% ప్లేస్లో మీకు షేడ్ షామియానా ఉంది. రిమైనింగ్ కొద్ది చోట మాత్రం తప్పని పరిస్థితుల్లో ఉంటుంది. అది thank you so much.
Thank you sir. Thank you so much.
జై శ్రీమన్నారాయణ. ఓ గోవింద ఏలనో పలుకవురా, నీ గుడి వాకిట నిలిచాము, కనరారా మొరలు వినరారా. ఓ గోవింద ఏలనో పలుకవురా, నీ గుడి వాకిట నిలిచాము, కనరారా మొరలు వినరారా. అల్లంతా దూరానా నీ కొండ.
మంచిగా ఉన్నాయి. సేమ్ టైంలో మనకి ఇక్కడ ఏర్పాట్లు కూడా ఎక్సలెంట్ అనమాట. దర్శనాలు ప్రతిదీ కూడా బోర్డింగ్స్ కానీ ఇక్కడ పాసులు కానీ ఇవి కానీ చాలా క్లారిటీగా ఉన్నాయి.
చాలా బాగా చేశారు సార్ పోలీస్ శాఖ వారు మాత్రం.
ఈ సంవత్సరం బందోబస్తు కూడా చాలా బాగుంది.
జై శ్రీమన్నారాయణ. మేము విశాఖపట్నం కంచరపాలెం నుంచి వచ్చాం సార్. మేము ప్రతి ఏడాది వస్తుంటాం. ఈ సంవత్సరం మాత్రం పోలీస్ శాఖ వారు కానీ దేవస్థానం వారు కానీ చాలా ఎక్సలెంట్గా చేశారు. మాకు 300 రూపాయల టికెట్ లైన్లో ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంది. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈ సంవత్సరం మాత్రం. వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంది. బండి పెట్టిన పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి పోలీస్ శాఖ వారు మాత్రం చాలా సూపర్గా చేశారు. అది శ్రీమన్నారాయణ. జై.
నా పేరు శ్రీదేవి అండి. మేము 10 ఇయర్స్ నుండి వస్తున్నాము. ఈ సంవత్సరం అయితే అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. టికెట్స్ ఇక్కడ తీసుకున్నాము. కానీ లాస్ట్ ఇయర్ మా పార్కింగ్ అండ్ క్రౌడ్ వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు కానీ జనాలు. ఈసారి మాత్రం లైన్లో ఏంటి, దర్శనం ఏంటి, అంతా చాలా హ్యాపీగా అయింది. 4 o'clock లైన్లోకి వెళ్ళాము, 6 o'clock exit అయిపోయాము. చాలా చాలా బాగుంది. సుజాత నగర్ నుండి మేమందరమే 10 ఇయర్స్ నుండి వస్తున్నాం అండి. ఎవ్రీ ఇయర్ వస్తున్నాము. ఎవ్రీ ఇయర్ కన్నా ఇయర్ చాలా బెస్ట్ అయిందండి దర్శనం. ఓకే, ఏంటండి ఆర్గనైజేషన్ సూపర్ ఉందండి. ఈసారి మాత్రం చాలా బాగా చేశారు. పోలీసులు ఏంటి, ఆర్గనైజేషన్ ఏంటి, లైన్స్లోనేంటి, అంతా చాలా బాగుందండి. ఓకే, thank you.
జై శ్రీమన్నారాయణ. మేము నైట్ 9కి బయలుదేరామండి ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చేసరికి 10 అయింది. పైకి 10:45కి బై మెట్ల మించి వచ్చామండి. స్టెప్స్ ఎక్కాం. ఏం లేదండి, మామూలుగా ఫ్రీ దర్శనంకి వచ్చామండి. చాలా బాగా జరిగింది. కాకపోతే లోపలే కొంచెం క్లమ్జీగా దగ్గర దగ్గరగా కట్టేశారు క్యూ లైన్స్, కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. యాక్చువల్గా ఇదే నేను ఫస్ట్ టైం రావడం అండి. కొంచెం జనం మాత్రం ఎక్కువగానే అనిపించారు. అదే.
వచ్చామండి. ఇక్కడ ఏర్పాట్లు సింహాచలం దేవస్థానం వాళ్ళు చాలా బాగా చక్కగా చేశారండి. 300 రూపాయలు, 1000 రూపాయల టికెట్లు కూడా చాలా చక్కగా ఎవరు కూడా ఒకరు ఒకరు తోసుకొని రాకుండా అరేంజ్మెంట్ చాలా బాగున్నాయండి. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకుంటే ఎంతో ఆహ్లాదం అనిపించింది. ఎందుకంటే లోపల అంత చక్కగా ఎంత దూరం నుంచి చూసినా స్వామికి అందరికీ కనిపించేటట్టుగా ఏర్పాటు చేశారండి. నిజంగా దేవస్థానం వారికి చాలా మా కృతజ్ఞతలండి. అలాగే అశోక్ గజపతిరాజు గారు ఉదయాన్నే వచ్చి దర్శనం చేసుకున్నారని విన్నాము. ఆయన చలవ, ఆయన పరంపర జరుగుతుంది, బాగానే చేస్తున్నారని అందరూ చాలా సంతోషమైన వార్త అండి. ఈరోజు మాకు ఈ దర్శనం జరిగినందుకు ఆ స్వామివారికి మా కృతజ్ఞతలండి, మా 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 తరఫున, మా ఫ్యామిలీ తరఫు నుంచి.
చాలా
చెప్పండి.
జై శ్రీమన్నారాయణ.
లాస్ట్ ఇయర్ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగుందండి.
లాస్ట్
బస్ కన్నెంట్ బాగుంది, అన్నీ బాగుంది.
వాటర్ ఫెసిలిటీ, దర్శనం 15 మినిట్స్లో అయింది. 1500 టికెట్.
మేము ఇదే ఫస్ట్ టైం రావడము. అరౌండ్ 6 o'clock వచ్చాము. మాకు 15 మినిట్స్లో అయిపోయింది.
15 మినిట్స్లో దర్శనం అయిపోయింది.
ఎగ్జిట్ కూడా చాలా ఫ్రీగా ఉన్నది. అండ్ నెక్స్ట్
ప్లస్ ఎక్కడికి వెళ్ళినా వాటర్ కావాలన్నా ఏం కావాలన్నా అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. పోలీస్ వాళ్ళు కూడా సహకారం కూడా చాలా బాగుందండి. చాలా
లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా ఇంప్రూవ్ ఉంది.
ఇయర్ చాలా బాగుంది Facility.
Last year భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయి మ్యాచువల్గా ఈ దర్శనం ఇవన్నీ చూడడానికి, కానీ ఈసారి అలా కాదు, బాగా అయింది దర్శనం కూడా చాలా బాగా అయింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శిరీష అండి, రైల్వే న్యూ కాలనీ నుంచి వచ్చాం. మేము ఎర్లీ మార్నింగ్ 4 నుంచి లైన్లో ఉన్నాం. ఇప్పటికైంది దర్శనం. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ రష్ ఉండేది. కొంచెం ఆర్గనైజ్డ్గా ప్రాపర్గా ఉంది మేనేజ్మెంట్ అంతా. ఎక్కడ అంత కిక్కిరిసిపోవడం, క్రౌడ్ గట్టా ఏమీ తొక్కిలాట అవ్వలేదు, అంత ప్రాపర్గానే అయింది. గోవింద.
జై శ్రీమన్నారాయణ. ఇవాళ రోజున వరాహస్వామి వారి యొక్క అక్షయ తృతీయ రోజున స్వామివారి నిజరూప దర్శనం అనేది ఏర్పాట్లు మంచిగానే చేశారు. అన్నీ కూడా బాగానే ఇక్కడ అన్నీ కూడా ఈవో గారు అయితేనే, కలెక్టర్ గారు అయితే, కమిషనర్ గారు అయితేనేమి అన్నీ కూడా ఏర్పాట్లు, అలాగే పోలీసు బృందం అయితేనేమి, ఇక్కడ సహాయ సహకారాలు అయితేనేమి అందరు కూడా బాగానే మంచిగా చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానంలో కానీ ఇక్కడ బయట కానీ ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ నుంచి వచ్చేటువంటి కొంచెం మెయిన్ మెయిన్ స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళకు కొంచెము ఏదన్నా ప్రయారిటీ ఇచ్చి కొంచెం బాగా చూసుకుంటే మంచిది అనేది మా భావన. ఎందుకంటే ప్రోటోకాల్ అని పెట్టేశారు. మేము కొంచెం ఏంటంటే మేము లాంగ్ నుంచి రావాలి కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ టైంలో కొంచెం స్వామీజీలని కొంచెం ప్రోటోకాల్ అనేది సవరించడం జరిగితే కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మేము వచ్చాము పొద్దున, నైట్ మాకు మార్నింగ్ ప్రోటోకాల్ ఉందన్న కూడా ఇక్కడ ఎవరు అంత పట్టించుకున్న అధికారులు అయితే ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఇంకా కొంచెం స్వామీజీలు అనే వరకు కొంచెం ప్రయారిటీ ఇస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తాం, ఎంతమందో సేవలు చేయాలని చెప్పి ఉద్దేశంతో, కాబట్టి దానికోసం అని చెప్పేసి ఇది ఒక్కసారి పరిగణలో తీసుకొని నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చాం, లాస్ట్ ఇయర్ ఇంకా చాలా వరకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా వరకు బెటర్మెంట్గా ఉంది, చాలా వరకు కూడా మంచిగానే ఉంది. మంచి ఏర్పాట్లు అనేటివి కూడా చక్కగా నీట్గా చేశారు. కాబట్టి ఇంకా ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి మంచిగా ఏర్పాట్లు చేసేసి స్వామివారి దర్శనాన్ని భక్తులందరికీ కూడా చాలా వరకు ఇంకా మంచి చేర్పించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.